భారతదేశానికి ఇస్లాం రాకపోయి ఉంటే ఏం జరిగేది ఎప్పుడైనా ఆలోచించారని నేను హిందువులు అడిగాను. మీకు తెలుసా ఏం చేశారు muslims? భారతదేశంలో ఇస్లాం రాకపోయింటే అసలు సిక్కు మతం పుట్టేదని నేను అనుమానిస్తున్నాను. కబీర్ దోహాలు రాసేవాడా? భారతదేశానికి ఇస్లాం ఏమి నేర్పించలేదు, చాలా విషయాలు నేర్పించింది. అందుకే వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం అని చెప్పాడు ఆయన మహానుభావుడు vivekananda. ప్రతి ప్రాణి ఈశ్వరుడే, ప్రతి ప్రాణి కూడా ఈశ్వరుడే, అందరూ సమానమే అనేటువంటి విషయం ఏదైతే ఉన్నదో దాన్ని వేదాంతం అనండి, దాన్ని అద్వైతం అనండి, అక్కడికి మానవాళంతా వెళ్ళాలి. హిందూ అద్వైతం అనగానే హిందూ సిద్ధాంతం. వాడు వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడంటే మొదట మొదలు పెట్టాడు, నువ్వు కూడా వెళ్తావు చివరికి అక్కడికి, నువ్వు కూడా అక్కడికి వెళ్తావు అని చెప్పినటువంటి మనిషి. కానీ ఆ సమానత్వం ఎక్కడ ఉంది అని చూసి హిందువుల్లో మాత్రం లేదు అని చెప్పాడు. ఎంతో కొంత muslims ఉంది అన్నాడు. అందుకని వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం కావాలని చెప్పాడు. ఆయన హిందూ మేధస్సు, హిందూ బ్రెయిన్ అనలే, వేదాంత బ్రెయిన్ అండ్ ఇస్లాం బాడీ. ఇది భారతదేశానికి. ఇంతకంటే గొప్పగా ఎవడని చెప్తాడండి? ఇంతకంటే ఎవరైనా చెప్తారా? ఇది చెప్తే ఎవడన్నా పట్టించుకున్నావా? vivekananda విగ్రహం పెట్టావు కదా, ఆయన కొటేషన్ పెట్టావు కదా అని చెప్తున్నాను నేను. మరి వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం కావాలంటే హిందువులు వాళ్ళలోకి చూసుకుని వేదాంతం వైపుకి వాళ్ళ యొక్క మతాన్ని నింపాలి. అసమానత్వం మీద కొట్టడాలి. దయ ఉంచి విద్వేషానికి సైనికులుగా మారకండి అని చెప్తాను ప్రతి ఒక్కరికి నేను. ఇవాళ మన జీవితంలో ప్రతి పార్శ్వంలో కూడా విద్వేషం ప్రవేశించింది, వాళ్ళ సంస్థలు ప్రవేశించినాయి. చాలా మంది అడ్జస్ట్ అయ్యి అవన్నీ వద్దులండి, అవన్నీ కాదులండి, ఓకేలండి అనే దాకా వచ్చారు. ఆ క్రమంలో మనం గాంధీ గారిని పక్కన పడేశాం, గఫార్ ఖాన్ పేరు తలుచుకోవడం మానేశాం, అష్ఫాకుల్లా ఖాన్ రాంప్రసాద్ బిస్మిల్ అక్కర్లేదనే దాకా వచ్చాం. చిట్ట చివరికి గాంధీ ఆరోపణల హత్య చేసినటువంటి ఆరోపణలు సావర్కర్ యొక్క బర్త్డే రోజు ఈ పార్లమెంట్ ఆమోదిస్తే కిక్కురుమనలేదు మన దేశంలో ఎవడు కూడా ఎవరు. చాలా మంది అంబేద్కర్ ఈ గాంధీ ఏ అంబేద్కర్ చాలా అన్యాయం చేశాడు, ఏమైనా గాంధీ పోవాల్సిన వాడు అని లెక్క వచ్చేసారు. ఎవరి మీద బుల్లెట్లు పేల్చావో ఆ ఐడియాలజీని మేము పతాకంగా దగ్గరేస్తాం. ఏ గాంధీని నువ్వు ద్వేషిస్తున్నావో గాంధీ భారతదేశానికి కావాలి. ఏ నెహ్రూ నువ్వు ద్వేషిస్తున్నావు నెహ్రూ కావాలి భారతదేశానికి. ఒక మాట చెప్పాడు, who lives if India dies and who dies if India lives అని చెప్పాడు నెహ్రూ. భారతదేశం మునిగిపోయిన తర్వాత, మనం కళ్ళలో చిక్కున్న తర్వాత, మయన్మార్లకు ఇరాక్లకు మనం తయారైన తర్వాత నువ్వు శాంతిగా ఉంటావా? నీ కుటుంబం శాంతిగా ఉంటుందా? ఇప్పుడు పరిగెడతానంటావు కదా ఇంటికి, ఏం బాధ్యత లేదు ఈ దేశాన్ని కాపాడుకోవడానికి? శాంతి కాముకుడికి సమాజంలో స్థానం లేదు. ఆ విషయం తెలుసుకుని కూడా నువ్వు పనిచేయాలని చెప్పాడు గాంధీ. ఒకడికి మిత్రుడికి ఉత్తరం రాసి ఆ విషయం తెలుసుకుని కూడా మనం పనిచేయాలి, నీకు సమాజంలో స్థానం లేకపోయినా పనిచేయాలి, ఈ నినాదాన్ని కూడా తీసుకోమని పనిచేయాలి. యుద్ధం యుద్ధం గురించి చేయాలి, ఫలితం గురించి కాదు. ఎందుకంటే మేము స్థితప్రజ్ఞ, స్థితప్రజ్ఞ అనేది భగవద్గీతలో చెప్పింది అదే. కాజ్ గురించి పనిచేయాలి, ఫలితం గురించి కాదు. మేము కాజ్ గురించి పనిచేస్తున్నాం, మేము కమిట్ అయ్యాం ఈ కాజ్కి. మీరు ఆలోచించండి, ఈ కాజ్ అనేది ఒక మీటింగ్తో అయ్యేది కాదు, ఈ కాజ్ అనేది చప్పట్లు కొట్టడంతో అయ్యేది కాదు. ఈ కాజ్ని మీ జీవితంలో తీసుకోండి. నీ పిల్లోడు యాక్సిడెంట్లో చనిపోతుంటే విలవిల్లాడతావు కదా, నాకు కొంచెం పని ఉంది, తలనొప్పి ఉంది అన్నావు కదా. వీళ్ళు ఎవరు పెట్టాలని అడుగుతున్నాడు నేను. వీళ్ళు ఎవరు తండ్రులు, వీళ్ళు ఎవరి గురించి చచ్చిపోయారు, వీళ్ళు ఎవరి గురించి జీవితం ఇచ్చారు? జీవితానికి ఏం విలువ లేదా? జీవితం అంటే ఇదేనా? ఎవడు చెప్పండి నీకు? ఆయన చూసి పెళ్లి చేసుకున్నావు, వీడిని చూసి పిల్లలు కను అయిపోయింది. నువ్వు ఏమైనా చేద్దాం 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 టైం వచ్చినప్పుడు అనుకుంటా ఉన్నావు. ఆ తర్వాత కాళ్ళు చేతులు పనిచేయవు, లివర్ పని చేయట్లేదు, హాస్పిటల్ తీసుకెళ్తారు. ఏం ఉపయోగం? స్పెండ్ ఆల్ our life. మీరు జీవితాన్ని మార్చేటువంటి నిర్ణయం తీసుకోవాలని నేను ఓపెన్ గా స్పష్టంగా అడుగుతున్నాను నేను, క్లియర్ లాంగ్వేజ్ లో అడుగుతున్నాను నేను. హిందూ మతం మా చేతిలో చస్తాను, ముస్లిం మతం మా చేతిలో చస్తాను తెలియదు, కానీ ఈ బ్యాటిల్లోనే నేను నా లైఫ్ ఇస్తాను. ఎందుకంటే పుట్టడం మన చేతిలో లేదు, చావడం మన చేతిలో ఉంది. జీవన్ముక్తికి మార్గం అనేది నువ్వు నీ జీవితాన్ని నడిపే విధానంలో ఉంటుంది. జీవన్ముక్తి మోక్షం అనేది చచ్చిన తర్వాత కాదు, ఇప్పుడు బతుకున్నప్పుడు వస్తుంది. It is among us అని చెప్పాడు యేసుక్రీస్తు. నీ తండ్రి యొక్క రాజ్యం ఎక్కడ ఉందని అడిగితే చచ్చిన తర్వాత వచ్చేది కాదు. It is among us అంటే ఆయన అక్కడ కూర్చున్నటువంటి ఆ యూదులు ఆ పది మంది వాళ్ళ మధ్య ఉందని కాదు. It is among us, మనందరి మధ్య ఉంది. ఏమిటంటే దేవుడి రాజ్యం అంటే రావచ్చు, మన దగ్గర ఉంది. మహమ్మద్ ప్రవక్త గారు ఆయన స్వర్గాన్ని చూడటానికి వెళ్ళినప్పుడు వెనక్కి వచ్చిన తర్వాత ఆయన చెప్పారు, స్వర్గంలో చాలా మంది muslims ఉన్నారు, ముస్లిమేతరులు కూడా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు అని చెప్పాడు. అవునా కదా? నేను నేను చెప్తున్న మాట ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని ఆ రోజు మన మన పూర్వీకులు చెప్పారు. ఈ విద్వేషాన్ని తగ్గిద్దాం.